ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులు ఈ రోజు నుండి మొదలు కాబోతున్నాయి. 3 అతిపెద్ద భయంకరమైన సంఘటనలు జరుగుతాయి అనే విషయాలు ఈ సంకేతాల ద్వారా మీకు తెలుస్తుంది. అయితే ఎటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి, అలాగే కుంభరాశి వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ఎదురుచూపులు ఇప్పటి నుండి ముగుస్తాయి. అంటే మీ యొక్క ఎదురుచూపులకు ఫలితం దక్కబోతుంది. ఇక నుండి మీకు అంతా మంచి జరగబోతుంది. అలాగే ఆ కుబేరుడి యొక్క అనుగ్రహం, వినాయకుడి యొక్క అనుగ్రహం కూడా కుంభరాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలను ప్రసాదించబోతుంది. అలాగే చాలా సంవత్సరాల నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురుచూపులు, మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకి కూడా పరిష్కారాలనేవి లభించబోతున్నాయి. మీకు మంచి సమయం వస్తుంది అని చెప్పి మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. కానీ ఎన్నో ఇబ్బందులకి గురవుతున్నారు. మీరు చేసే ప్రతి ఒక్క పని మీకు రివర్స్ అవుతూ వస్తుంది. మీకు మంచి డబ్బు సంపాదించాలని ఆలోచన అయితే ఉంటుంది, కానీ దాన్ని చేసేటప్పటికీ ప్రతి ఒక్కటి కూడా బెడిసి కొడుతుంది. అలాగే మీరు ఉద్యోగం కోసం వెతికే వాళ్ళు, పెళ్లి సంబంధాలు చూసేవాళ్ళు, ఇలా అనుకుంటున్న ప్రతి ఒక్కటి కూడా మీకు రివర్స్ వస్తూనే ఉంది. అయితే ఇక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పటి నుండి మీకు మంచి సమయం మొదలు కాబోతుంది. ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరికలు నెరవేరబోతున్నాయి. అలాగే కుబేరుడి యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా ఉంటుంది. వినాయకుడు కూడా మీ యొక్క జీవితంలో అనేక వరాలను ప్రసాదించబోతున్నాడు. ఈ ఇద్దరు మీ మీద దయ చూపిస్తే ఇంకా ఏ పనికి కూడా ఆటంకం అనేదే ఉండదు. ఇక సాక్షాత్తు కుబేరుడే మీ మీద కటాక్షం చూపిస్తున్నట్లుగా ఉన్నాడు కాబట్టి మీ యొక్క జీవితంలో ఆర్థిక సమస్యలకి సొల్యూషన్ అనేది ఖచ్చితంగా లభించబోతుంది. అద్భుతంగా మీ యొక్క జీవితం మారబోతుంది. కానీ రాబోయే 48 గంటల్లో మీరు చేయకూడని కొన్ని పనులు కూడా ఉన్నాయి. ఈ రెండు పనులు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. చేస్తే మీ నాశనాన్ని మీరే కోరుకున్నట్లు. అవి ఏంటి అనుకుంటే కనుక, ఏదైనా మీరు చేయాల్సిన పని ఇతరుల మీద ఆధారపడటం. అంటే మీ పని ఇంకొకరు చేస్తూ ఉంటే కనుక ఎవరు చేస్తే ఏంటి పనైపోతుంది కదా అని నెగ్లెక్ట్ చేయటం. ఈ విధంగా చేయటం ద్వారా వారు మీ అంత శ్రద్ధగా ఆ పని చేయలేకపోతారు. ఫలితం కూడా అదే విధంగా ఉంటుంది. పని అవ్వటం ముఖ్యం కదా అనే ఉద్దేశంతో మీరు ఎవరిపై పడితే వారిపై ఆధారపడకూడదు. ఎంత శ్రద్ధగా మీ పని మీరు చేస్తారో అంత మంచి ఫలితాన్ని ఖచ్చితంగా భగవంతుడు మీకు ప్రసాదిస్తాడు. అలాగే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా, ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటున్నా, డబ్బు సంపాదించే విషయంలో ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో మీ చేతులతో ఆ పనిని మీరే చేయండి. వేరే వారి మీద ఆధారపడి మీ పనులు వారితో చేయించుకోవటం మాత్రం మీకు అస్సలు మంచిది కాదు అనే విషయాన్ని గమనించాలి. ఇక రెండవ పని ఏంటి అంటే కనుక అందరినీ నమ్మటం. ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మటం ద్వారా కూడా మీరు చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటారు. ఎంతో ఈజీగా ఇతరులను నమ్ముతూ ఉంటారు. అలాగే తొందరపడి ఎవరిని పడితే వారిని నమ్మి వాళ్లకు ప్రతి ఒక్క పనులు అప్పచెప్పటం లేదా వాళ్ళు చెప్పిన మాటలు వినేసి ఆలోచించకుండా పనులు చేయటం, ఈ రెండు పనులు మీరు అస్సలు చేయకూడదు. ఎందుకంటే మీ వెనకాల వారు గోతులు తవ్వే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క పనులు అస్సలు చేయకండి. చేశారంటే కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీరు ఇప్పటిదాకా ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క పని ఇక నుండి సులభమైపోతుంది. మీరు ఇప్పటిదాకా పడిన ప్రతి ఒక్క కష్టానికి కూడా చెక్ పెట్టేస్తారు. ఇందాక మనం అనుకున్నట్లుగా సాక్షాత్తు ఇద్దరు దేవతల యొక్క అనుగ్రహం మీ పైన ఉంది. వినాయకుడు అలాగే కుబేరుడి యొక్క అనుగ్రహం మీ పైన ఉంది కాబట్టి మీ యొక్క కష్టాలు తీరిపోతాయి. ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి జాబ్ వస్తుంది. ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్లు కూడా వస్తాయి. మంచి పెళ్లి సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి పెళ్లి సంబంధాలు కూడా కుదురుతాయి. ప్రతి ఒక్కటి కూడా పెళ్లికి సంబంధించి, జాబ్కి సంబంధించి, బిజినెస్కి సంబంధించి మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరుగుతాయి. అలాగే మీరు బయటికి వెళ్లేటప్పుడు ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తం వెళ్తున్నారనుకోండి, మీరు జేబులో 2 లవంగాలను ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రంలో ఫోల్డ్ చేసేసి, అంటే మడత పెట్టేసి దాన్ని మీ యొక్క జేబులో పెట్టుకుని వెళ్ళండి. మీరు వెళ్లే పని దిగ్విజయంగా మీరు ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 3 భయంకరమైన సంఘటనలు జరిగే అవకాశాలు కుంభరాశి వారి యొక్క జాతకంలో జరగబోతున్నాయి. మీ యొక్క జీవితానికి సంబంధించి ఎవరైనా మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే మీరు ఏదైనా పెట్టుబడి పెట్టే సమయంలో కావచ్చు, లేదా ఏదైనా పని మొదలు పెట్టే సమయంలో కావచ్చు, మీకు చెడు సంకేతాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అంటే మీరు బయటికి వెళ్లే సమయంలో ఎవరైనా మిమ్మల్ని ఆపటం కావచ్చు, ఆ పని ఎన్నిసార్లు చేయాలి అనుకున్నా సరే ఆ పని విషయంలో ఆటంకాలు ఎదురు కావటం కావచ్చు, ఇటువంటి సంకేతాలు కనిపిస్తాయి. అయితే దీన్ని అర్థం చేసుకుని మీరు 1కి 2 సార్లు ఆలోచించి ఆ పనిని చేయటం చాలా ఉత్తమం. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఎవరైనా డబ్బు మిమ్మల్ని అప్పుగా అడుగుతున్నారనుకోండి, ఆ డబ్బు మీరు ఇవ్వాలని డిసైడ్ అవుతారు. కానీ దానికి సంబంధించి కొన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఈ సంకేతాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇతరులకు సహాయం చేయటం మంచిదే, అయినప్పటికీ కూడా మీరు వారికి చేసే సహాయం మీకు, మీ కుటుంబ సభ్యులకి చెడు చేయకూడదు అనే విషయాన్ని గమనించాలి. వారి ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, వారు తిరిగి ఇవ్వగలుగుతారా, షూరిటీగా వారు ఏం పెడుతున్నారు, అలాగే వారి యొక్క అవసరం నిజంగా నిజాయితీగా ఉందా లేదా ఏదైనా జల్సాల కోసం వారు మిమ్మల్ని డబ్బులు అడుగుతున్నారా అనే విషయాన్ని గమనించండి. అయితే దీనికి సంబంధించి మీరు డబ్బు ఇవ్వాలి అనుకుంటే కూడా ఏదో ఒక ఆటంకం కలుగుతుంది. ఈ యొక్క సంకేతాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మరొక సంఘటన ఏంటి అంటే కనుక అనారోగ్య సమస్యలు. అనారోగ్య సమస్యలు అంటే ఏదైనా సమస్య తీవ్రత పెరగవచ్చు. కాబట్టి దీనికి సంబంధించి ఏదైనా చిన్న చిన్న సిమ్టమ్స్ మీకు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇది వరకు మీరు ఎప్పుడు కూడా చూడని కొన్ని సంకేతాలు మీకు ఆరోగ్య విషయంలో కనిపిస్తూ ఉంటాయి. ఈ సంకేతాలను మీరు అర్థం చేసుకోండి. అంటే అశ్రద్ధ చేయకండి. ఎప్పుడూ చూడనటువంటి అనారోగ్య సమస్యలు మీ ముందుకు వస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా వైద్యున్ని సంప్రదించడం చాలా ఉత్తమం. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎప్పుడూ వచ్చే సమస్యలే కాకుండా ఏవైనా కొత్త కొత్త సమస్యలు మీ యొక్క ఆరోగ్య విషయంలో మీరు గమనించినట్లయితే కనుక అది పెద్ద ప్రమాదానికి దారితీసే అవకాశాలు ఉన్నాయి అనే విషయాన్ని గమనించి వెంటనే వైద్యున్ని సంప్రదించడం చాలా ఉత్తమం. ఈ విధంగా 3 భయంకరమైన సంఘటనలు ఉన్నాయి. దానికి సంబంధించి సంకేతాలను కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకు చూపిస్తాడు. అయితే కొంతమంది సంకేతాలు చూసినప్పటికీ కూడా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇది మొదటికే మోసం తెచ్చే ప్రమాదాలను చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే కుబేరుణ్ణి ఆరాధించండి, వినాయకుణ్ణి ఆరాధించండి. ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే వినాయకుణ్ణి ఆరాధించి ఆ పనిని మొదలు పెట్టండి. మీరు చేసే ప్రతి పని విషయంలో ఏవైతే విఘ్నాలు ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి కూడా ఆరాధించాలి. ఎందుకంటే కుంభరాశికి అధిపతి శని భగవానుడు. మీ యొక్క జీవితంలో మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా సరే మీరు శని భగవానుణ్ణి ఆరాధించడం ద్వారా ఆ శని భగవానుడి యొక్క ఆశీస్సులతో అనుకున్న విజయాలు ఖచ్చితంగా సాధించగలుగుతారు. అలాగే కుంభరాశి వారు ఎప్పుడు కూడా పేదలకు సహాయం చేయండి. మీరు మీ శక్తి మేర పేదలకు సహాయం చేసినట్లయితే దాని తాలూకు పుణ్యఫలాన్ని కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తాడు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.